కోల్కతా హత్యాచార కేసులో సీల్దా కోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. దోషి సంజయ్ రాయ్కి జీవిత ఖైదు విధించింది. 50,000 రూపాయల జరిమానా విధించింది కోర్టు. గత ఏడాది ఆగస్టు 9న ఆర్జీకర్ వైద్యురాలిపై సంజయ్ రాయ్ హత్యాచారం చేసినట్లు కోర్టు నిర్ధారించింది. దేశవ్యాప్తంగా కుదిపేసిన ఈ ఘటనపై నవంబర్ 12 నుంచి సిల్దా కోర్టు విచారణ చేపట్టింది. 50 మంది సాక్షులను పరిశీలించింది. ఈ నెల 9న తుది విచారణ పూర్తి చేసింది. శనివారం సంజయ్ రాయ్ దోషి అని ఫిక్స్ చేసిన కోర్టు జీవిత ఖైదు విధిస్తూ తీర్పు ఇచ్చింది. గత ఏడాది ఆగస్టు 9వ తేదీన కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్పై దారుణంగా హత్యాచారం చేసి చంపేశాడు ఉన్మాది సంజయ్ రాయ్. ఆగస్టు 10వ తేదీన సంజయ్ రాయ్ను అరెస్ట్ చేశారు. ఈ ఘటనపై దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం చెలరేగింది. నవంబర్ 12న కోర్టు విచారణ ప్రారంభమైంది. పలుమార్లు ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత సీల్దా కోర్టు అదనపు జిల్లా సెషన్స్ జడ్జ్ అనిర్బన్ దాస్ సంజయ్ రాయ్ను దోషిగా తేల్చారు. కోర్టులో వాదనల సందర్భంగా నిందితుడికి ఉరిశిక్ష విధించాలని సిబిఐ వాదించింది. అటు ఈ కేసులో తీర్పునకు ముందు సంజయ్ రాయ్ తన వాదన చెప్పుకున్నారు. విచారణ సమయంలో తనకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదని కోర్టుకు చెప్పాడు. ఎలాంటి కారణం లేకుండా తనపై అభియోగాలు మోపారని, బలవంతంగా పేపర్లపై సంతకాలు చేయించుకున్నారని అన్నాడు. తాను రుద్రాక్షమాల ధరిస్తానని చెప్పాడు. తాను తప్పు చేసి ఉంటే రుద్రాక్ష పూసలు తెగిపోయి ఉండాలని, కానీ అలా జరగలేదని అన్నాడు. తాను ఎలాంటి తప్పు చేయలేదని సంజయ్ రాయ్ బుకాయించాడు. ఇరు వర్గాల వాదనలు విన్న న్యాయమూర్తి దోషికి జీవిత ఖైదు విధిస్తూ తీర్పునిచ్చారు.